నమస్కారం, VNJ BHAKTI CHANNEL కు స్వాగతం. ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనది మన హిందూ ధర్మం. దీనిని ఆనాటి నుండి నేటి వరకు కాపాడుకుంటూ వస్తున్న భజన బృందాలకు మనఃపూర్వ నమస్కారాలు. గత 9 సంవత్సరాలుగా నగర సంకీర్తన కార్యక్రమంలో కొండబిట్రగుంటలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ మనం ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ద్వారా ప్రేరణ పొందిన మన భజన బృందాల ద్వారా భరతమాత పూజ, ఇంటింటి హిందూ ధర్మ ప్రచారం, ధర్మరక్షా బంధన్, ధర్మరక్షా దినోత్సవం, సత్సంగాలు మరియు సామూహిక హారతులు వంటి ఎన్నో కార్యక్రమాలు భజన ఆధారంగా మన గ్రామాలలో జరుపుకుంటారు. అలాగే ఈ భజన బృందాల ద్వారా హిందూ ధర్మాన్ని రక్షించుకుంటూ మన జిల్లాలోని కొన్ని గ్రామాలలో చెప్పుడు మాటలు విని ప్రలోభాలకు లోనై చాలామంది మతం మారుతున్నారు. అలాంటి వారికి మన హిందూ ధర్మం, మన దేవీ దేవతలు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు గొప్పతనం మన భజన బృందాల వారు మతం మారిన వారికి అర్థమయ్యేలా చెబుతున్నారు. ఇంతటి గొప్ప ధర్మాన్ని తెలియని వాళ్ళకి తెలియచెప్పాల్సిన బాధ్యత మనందరిది. కావున ఈ సంవత్సరం నవంబర్ 2 ఆదివారం నాడు జరిగే 9వ నగర సంకీర్తన కార్యక్రమంలో గిరి ప్రదక్షిణకు వందలాది భజన బృందాలు, వేలాదిగా భక్తులు పాల్గొంటున్నారు. కొండబిట్రగుంటలో శ్రీ నారద మహర్షిచే ప్రతిష్ఠింపబడి బిలకూట క్షేత్రం పేరొందిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఈ సంవత్సరంలో కూడా మనమందరం తిరిగి కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. ఈ సందర్భంగా మీకు అందజేయ కార్డులో ఓం నమో వెంకటేశాయ అనే నామాన్ని 108 సార్లు జపిస్తూ వ్రాసుకుని నగర సంకీర్తన కార్యక్రమానికి తీసుకుని రాగలరు. గత సంవత్సరం జోరు వానలో కూడా లెక్క చేయకుండా 9వ నగర సంకీర్తన కార్యక్రమాన్ని మనమందరం విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. ముఖ్య అతిథులుగా శ్రీ శక్తి మహేశ్వరి మాతాజీ, అమరలింగన్న, కొత్త రామకృష్ణ, కొండారెడ్డి ఈశ్వరయ్య, కార్తికేయ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
తెల్లవారుజాముల్లో వెంకటరమణ తండ్రి సుప్రభాతము చేసెను సురులే రమణ. పంచామృతములతో వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ. వజ్రమకుటంబుతోను వెంకటరమణ తండ్రి శంకు చక్రధారుడవే తిరుమల రమణ. మూడు నామాలతోను వెంకటరమణ తండ్రి ముల్లోకములు ఏలెడి మూర్తి విరమణ.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని.